కొమ్మరాజుల వెంకటేష్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే అతను ఈరోజు అన్నదాన కార్యక్రమానికి స్పాన్సర్ చేశారు. అన్నగారికి చాలా చాలా ధన్యవాదాలు.
అన్నదానం పెడుతున్నారు. ప్రతి సోమవారం ఇలా ఉచితంగా అన్నదానం కార్యక్రమం పెడుతున్నారు వీరు. ఇది చాలా మంచిగా ఉంది. రైతు వెన్న బొక్క మనకు వీళ్ళ గురించి వీళ్ళ కాన్సెప్ట్ వినకుండా గవర్నమెంట్ వీళ్ళ మీద చాలా వ్యతిరేకంగా పనులు చేస్తుంది. వీళ్ళకి ఏముందో సాటిస్ఫై చేసి, వీళ్ళు శ్రమజీవులు, వీళ్ళు అసలైన శ్రమజీవులు వీళ్ళు. వీళ్ళని మీ
ఇది గ్లాస్ పెట్టండి. సాంబార్ ముద్దలు చేసినాము.
అంటే గ్రేవీ అంటే
ఆకులు ఎక్కడున్నాయి?
ఒక ఫోటో వస్తే చాలు. ఓకేనా? చలో, ఒక ఫోటో. నువ్వు రా. ఇది పట్టుకో.
వెంకీ. రామారే, నేను ఆడ కూర్చుంటున్నా. అది తీసుకోండి.
అందరికీ నమస్కారం. నా పేరు పంతుల శ్రీనివాసు, తెలంగాణ రైతు పరిరక్షణ సమితి మేడ్చల్ జిల్లా అధ్యక్షుడిని. ఇక్కడ తెలంగాణ రైతు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ప్రతి సోమవారం అన్నదానం చేయడానికి మేము నిర్ణయించుకున్నాము. అయితే మేడ్చల్ జిల్లా కలెక్టరేట్ ఆఫీసు ఎదురుగా ప్రతి సోమవారం 1 నుంచి 2 గంటల వరకు ఇక్కడ అన్నదానం చేద్దామని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాము. ఇక్కడ ఏంటంటే ప్రజావాణి ప్రతి సోమవారం కలెక్టరేట్ ఆఫీస్లో మనకి ప్రజావాణి ఉండడంతో ఇక్కడ వచ్చే జిల్లా ఎక్కడి నుంచి అయినా ఇప్పుడు ఇదేంది మేడ్చల్ జిల్లా వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి అనేక సమస్యలతో వస్తారు కాబట్టి కలెక్టర్ ఆఫీస్కి దీని ముందు మేము.
అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ ఇంద్రపాల, తెలంగాణ రైతు పరిరక్షణ సమితి ప్రధాన కార్యదర్శిని. ఈరోజు తెలంగాణ రైతు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కార్యాలయం ముందు కొమ్మిరాజుల వెంకటేష్ గారి సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించినాము. ఆయనకు ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇవి ప్రతి సోమవారం ప్రజావాణి నిర్వహిస్తున్నారు కాబట్టి వివిధ జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వారి సమస్యలు తెలుపుకునేందుకు పై అధికారుల కోసం జిల్లా కార్యాలయం, కేంద్ర కార్యాలయానికి వస్తుంటారు. అటువంటి వారికి ఏంటంటే కొద్దిగా ఊరికి దూరంగా ఉండడం వలన వారికి ఆకలి దప్పే తీర్చుకునేందుకు కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయనేది మా దృష్టికి వచ్చింది. సరే, దీన్ని ఎంతో కొంత మా తెలంగాణ రైతు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో వాళ్ళకి సహకరించాలనే ఉద్దేశంతో ప్రతి సోమవారం రైతు అన్నదానం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మొదటగా ఇది రెండో వారము. దీనికి కూడా ఏంటంటే మనకు అధికారులు మరియు ఇక్కడ వచ్చే సందర్శకుల నుండి కూడా మంచి స్పందన కల్పిస్తుంది.
అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సహకరించినందుకు మీడియా మిత్రులకు మరి నా మిత్రులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేను తెలంగాణ రైతు పరిరక్షణ సమితి అధ్యక్షురాలు. నా పేరు భవానీ ఇంద్రపాల. ఈ ప్రతి సోమవారం మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గర అన్నదానం, మా సంస్థ ద్వారా అన్నదానం నిర్వహిస్తున్నాము. ఈరోజు దాతలు కొమ్మిరాజు వెంకటేష్ గారు సహకరించి, ఆయన సహకారంతో మేము అన్నదానం కార్యక్రమాన్ని ముందుకు
వెంకటేష్ తీసుకెళ్తున్నాము.
తీసుకెళ్ళాము.
ఈరోజు నిర్వహించాము.
ఈరోజు నిర్వహించాము.
వారికి ధన్యవాదాలు.
వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు దీనికి సహకరించిన మన మిత్రులకు, విలేకరులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకెవరైనా దాతలు ముందుకొచ్చి సహాయం చేయగల మనవి చేస్తున్నాను.